రైతులందరికీ నమస్కారం. ఈరోజు వీడియో వచ్చేసి మనం సర్దానగర్లో శ్రీకృష్ణ డైరీ ఫామ్లో లోడ్ వచ్చింది తెలుసుకుందాం. ఎన్ని ఆవులతో లోడ్ వచ్చిందో. అన్న నమస్కారం అన్న, ఎప్పుడు వచ్చిందన్న లోడ్?
నమస్తే అన్న. ఈరోజు మార్నింగ్ వచ్చిందన్న.
ఎన్ని ఆవులతో వచ్చిందన్న?
13 ఆవులు వచ్చినాయి
ఓకే అన్న, ఈ అడ్రస్ ఒకసారి చెప్పండి అన్న.
అన్న. మన రంగారెడ్డి డిస్టిక్ అన్న, షాబాద్ మండల్, సర్దానగర్ విలేజ్ అన్న. సర్దానగర్ బస్ స్టాండ్ వెనుకనే ఉంటుంది అన్న మన షెడ్ డైరీ ఫామ్ అయితే. మనకు రోడ్డుకు బస్ స్టాండ్ కాడికి వచ్చినారంటే ఆటోమేటిక్ కనబడుతుంది మన డైరీ ఫామ్ అట్లా
ఓకే అన్న, ఒక్కొక్క ఆవు గురించి చెప్పండి.
అన్న. ఇది చూడవన్న, ఇంకా ఈయనకి రెడీగా ఉంది ఇప్పుడు.
ఓకే,
ఇంకొక వారం లోపల, ఈ వారంలో ఈనేస్తుంది అనేది. సెకండ్ లాక్టేషన్ అనేది 6 పళ్ళతో ఉంది.
6 పళ్ళ మీద
6 పళ్ళ మీద ఉంది. ఈ మిల్క్ కెపాసిటీ అయితే పూటకైతే 16 నుంచి 18 లీటర్ల కెపాసిటీ అన్న. ఇదైతే
16 నుంచి 18 లీటర్.
18 లీటర్ల కెపాసిటీ.
ఓకే అన్న, ఇయ్యా అన్న
ఇది నా సూడితోటి ఉందన్న. ఇది నా సెకండ్ లాక్టేషన్. ఇది 6 పళ్ళతో ఉంది. ఇది గినంగా దీని కెపాసిటీ అయితే పూటకైతే 13 లీటర్ల కెపాసిటీ అన్న. ఇది రోజు మీద 26 లీటర్ల కెపాసిటీ.
ఎన్నో అవుతుంటా అన్న?
ఇది సెకండ్ థర్డ్ ఉంటుంది అన్న.
రెండో అవుతా లేదా మూడో అవుతుంటుంది?
రెండోది లేదా మూడోది
ఓకే అన్న, ఇయ్యా అన్న?
అన్న. ఇది ఫస్ట్ లేదా సెకండ్ ఉంటుంది. ఎగ్జాక్ట్లీ అయితే చెప్పనీకి రాదు. ఫస్ట్ సెకండ్, ఫస్ట్ అని ఉండొచ్చు, సెకండ్ అని ఉండొచ్చు. దీని పాల కెపాసిటీ అయితే వాళ్ళైతే 12 లీటర్లు అయితే చెప్పారు. మనకైతే ఒక 10 10 వరకు వెళ్ళొచ్చు అన్న. ఇది 4 వన్లు ఉందన్న.
ఓకే,
ఇది నా సూడితోటే ఉందన్న. ఇది నా 4-5 రోజులు ఈనేస్తుంది. ఇది నా సెకండ్ లాక్టేషన్ ఉంది. ఇది 6 పళ్ళతో ఉంది. ఇది నా 3-4 రోజులు ఈనేస్తుంది.
అన్నీ ఆల్మోస్ట్ అన్నీ చుడిగా ఉన్నాయన్న.
ఈయన ఈరోజు మార్నింగ్ 2 ఈయన అన్న, పొద్దుగాల చూపిస్తా ఈయన.
ఇదేనా?
ఇది ఒక వారం టైం పడుతుంది అన్న. ఇది సూడితోటి ఉంది. ఇది రెండో అవుతుంది ఇది ఈనంగా. కాకపోతే వారం రోజులు టైం పడుతుంది ఈయనకి. దీని మిల్క్ కెపాసిటీ అయితే ఒక 10 10 వరకు పెట్టచ్చు అన్న.
ఇదేనా ఇయ్యా?
ఇది ఈరోజు మార్నింగ్ ఈనిందన్న, ఆలాగానే వేసింది.
ఓకే,
దీని మిల్కింగ్ కెపాసిటీ అయితే ఒక 11 వరకు ఇవ్వచ్చు అన్న. పూటకైతే 10 నుంచి 11 మధ్యలో ఇవ్వచ్చు, మెయింటెనెన్స్ బట్టి
ఎన్నో అవుతుంటా అనేది?
అన్న.
ఎన్నో అవుతుంటుంది?
ఇది సెకండ్ లేదా థర్డ్ ఉంటుంది అన్న.
ఓకే, ఇయ్యమన్నా
ఇది ఫస్ట్ లాక్టేషన్ అన్న. ఇప్పుడు దీని మిల్క్ కెపాసిటీ అయితే చెప్పనీకి రాదన్న, మెయింటెనెన్స్ బట్టి ఇస్తాయి అన్న.
మెయింటెనెన్స్ బట్టి ఇస్తుంది. ఫస్ట్
కాకపోతే ఆవు హైట్ ఆవు అన్న, తరపు అయితే హెవీ పెద్దది తరపు అయితే.
ఈనిందానా?
ఈనలే అన్న, ఈయనకి టైం ఉంటుంది ఇంకా.
ఇంకా టైం ఉంటుంది చూడండి, సంక చేస్తుంది బాగా.
ఇదేనా?
ఇది ఈనింది, డెలివరీ అయింది ఇది. మన దగ్గర అయితే పూటకైతే ఇప్పుడు 7 లీటర్లు పాలిస్తుందండి.
ఓకే, 7-7 లీటర్, 14 లీటర్ పాలు ఉన్నాయి ఇప్పుడు. ఓకే, ఎన్ని అవుతుంటా అన్న?
ఇది సెకండ్ లేదా థర్డ్ ఉంటాను, థర్డ్.
సెకండ్ అయినా థర్డ్ ఉంటుంది. ఇదేనా?
అది ఇప్పుడు థర్డ్ లాక్ వచ్చినాను.
మూడో అయితే ఇది
ఇది మూడో అవుతుంది, సూడితోటి ఉంది. ఇది వారం రోజులు టైం పడుతుంది.
వారం రోజులు. చూడండి ఒక్కొక్క ఆవు ఇలా క్వాలిటీ చూడండి ఎట్లా ఉంది.
అయ్యి
అంటే మన షెడ్లో ఉన్నప్పుడు ఏమో అర్థం కాదు, కానీ ఇప్పుడైతే బయట చూపిస్తున్నా అనిపిస్తుంది.
జల్దీ తీయాలి, హైట్ పట్టుకో ముందాడు. అయ్యి
అన్న ఇప్పుడు ఇవి యావరేజ్గా మీ దగ్గర రేట్లు ఏముంటాయి అన్న?
మన దగ్గర అయితే ఇప్పుడు 70,000 నుంచి స్టార్ట్ ఉంటాయన్న. ఇప్పుడున్న ఈ వారం ప్రజెంట్ అయితే 70,000 నుంచి 1,50,000 వరకు రేట్లు ఉన్నాయన్న.
70,000 నుంచి 1,00,000.
50,000 వరకు ఉన్నాయన్న.
ఓకే, ఆవుని బట్టి రేట్ ఉంటుంది, సైజుని బట్టి రేట్.
ఆవును బట్టి రేట్ అన్న, సైజు బట్టి, దాన్ని ఒక లాక్టేషన్ బట్టి అన్న, ఈతలు బట్టి.
ఓకే, మీ అడ్రస్ మళ్ళీ ఒకసారి చెప్పండి అన్న.
రంగారెడ్డి డిస్టిక్, షాబాద్ మండల్, సర్దానగర్ విలేజ్ అన్న. బస్ స్టాప్ వెనకాలనే ఉంటుంది అన్న మన డైరీ.
ఓకే అన్న, మీ నెంబర్ చెప్పండి.
9948506635.